Nellore జిల్లాలో kavali నియోజకవర్గం ప్రాముఖ్యమైన నియోజకవర్గం. గత 2014, 2019 ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ప్రజలు వైసీపీకి పట్టం కట్టారు. రానున్న 2024 ఎన్నికల్లో మరికొద్ది రోజులు జరగనున్న నేపథ్యంలో ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు చెక్ పెట్టాలని tdp అధిష్టానం మాస్టర్ స్కెచ్ వేసింది. ఈ నేపథ్యంలో kavali నియోజకవర్గంలో ప్రముఖ వ్యాపారవేత్త, కావ్య చారిటబుల్ ట్రస్ట్ అధినేత దగ్గుమాటి కృష్ణారెడ్డి అలియాస్ kavya krishna reddy పేరును తొలి జాబితాలో విడుదల చేసింది. ప్రస్తుతం kavya krishna reddy గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు.
నమస్కారం అండి.
చెప్పండి, ఈరోజు kavali సీట్ విషయంలో ఎంతో మంది పోటీ పడ్డారు. అధిష్టానం మీ పేరుని ఎందుకు నిర్ణయించిందంటారు?
ముఖ్యంగా kavali నియోజకవర్గం వ్యవసాయానికి అనుకూలమైనటువంటి ప్రాంతం. ఇక్కడ వ్యవసాయం తప్ప ఎటువంటి ఇండస్ట్రీ లేనటువంటి ప్రాంతం. ఇక్కడ వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు మాత్రమే నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో వ్యవసాయం తెలిసిన వ్యక్తిగా, ప్రజలకు సమస్యలు పరిష్కరించగలిగే వ్యక్తిగా పోటీ చేయించాలనే ఆలోచనతో అధిష్టానం, నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబీకుడి నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు వ్యవసాయం మీద, ఈ ప్రాంతం మీద ఒక అవగాహన ఉంది కాబట్టి, ప్రజలతో మమేకమైనటువంటి విధానం తెలుసు కాబట్టి నన్ను వారు ఇక్కడ నియమించడం కూడా జరిగింది.
సార్, మీ నియోజకవర్గంలో సమస్యలు, ప్రజల సమస్యలు గమనించారా? ఒకవేళ మీరు గెలిస్తే ఆ సమస్యల పరిష్కారం మీరు ఏం చేస్తారు?
Kavaliలో అపరిష్కృతమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయండి. అనాదిగా కూడా 1987లో Kavaliలో ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నామకరణం చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ దాదాపు 35 సంవత్సరాలు పూర్తయింది. పాపులేషన్ అప్పుడు ఉన్నది 37,000 మంది ఉంటే ఈరోజు 1,20,000 మంది పాపులేషన్ ఉన్నారు. దానికి తగ్గట్టు వాటర్ని డ్రా చేయాల్సిన అవసరం ఉంది. అప్పట్లో 0.3 TMC water మాత్రమే డ్రింకింగ్ వాటర్ పర్పస్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పాలకులు ఆ యాంగిల్లో ఆలోచించి kavali ప్రజలకు దాహత్యం తీర్చే కోసం ప్రభుత్వం దగ్గర నుంచి సోమశిల డ్యామ్ నుంచి ఎక్కువ నీళ్లు డ్రా చేసుకునే అధికారాన్ని జీవో రూపంలో తెచ్చుకున్నటువంటి దాఖలాలు. మొట్టమొదటి kavali ప్రజలకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాలి. ఈ రోజుకి 2 గంటలన్నా ప్రజలకు స్వేచ్ఛగా వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా అమృత పథకం ద్వారా Kavaliలో ఉన్న ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఆల్రెడీ నాంది పలుకున్నారు. తప్పకుండా దాన్ని ప్రతి ఒక్క ప్రజలకి అందే విధంగా చూడాలి. తద్వారా వాటర్ కూడా ఎక్కువ అందించాలంటే ముందు సోమశిల వాటర్ నుంచి ఎక్కువ వాటర్ని, క్యూసెక్ల వాటర్ని తీసుకునేటట్టుగా ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించాల్సి ఉంది. మొట్టమొదటిది చేయబోతున్నాం. రెండు, kavali వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం కాబట్టి ఇక్కడ వర్షం కురిస్తే తప్ప పంటలు పండనటువంటి పరిస్థితి ఉంది. పేరుకు సోమశిల ఉన్నప్పటికీ కూడా సోమశిల ఆయకట్టుదారులైనటువంటి, హక్కుదారులైనటువంటి రైతులకు ఆఖరి తీరం వరకు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంకా కాలువలు ఇప్పటికి ఇంకా తవ్వాల్సిన పరిస్థితి ఉంది. డ్యామ్ పూర్తయింది 1984కి, 94కే పూర్తయింది. కానీ అప్పటి నుంచి ఇప్పటికి కూడా పాలకుల నిర్లక్ష్యం, ఫారెస్ట్ వాళ్ళ క్లియరెన్స్లు తెచ్చుకోవడంలో నాయకుల ఉత్సాహం చూపనందువల్ల ఇప్పటికి కూడా కాలువలు పూర్తి కాలేదు. వాటన్నిటిని కూడా తవ్వించి ఆఖరి ఎకరాకైనా నీళ్లు అందించాలనేది ఒక మెయిన్ కాన్సెప్ట్గా ఉంది. ఇంకా ముఖ్యంగా కూడా సోమశిల డ్యామ్ రిజర్వాయర్ని ఏర్పాటు చేసేటప్పుడు ఆయకట్టు స్థిరీకరణ జరిగినప్పుడు nellore కి ఎక్కువ ఆయకట్టు పోయింది, కావలి ప్రాంతానికి ఎక్కువ ఆయకట్టు తగ్గింది. అయితే nellore ప్రాంతం ఈరోజు మూలాపేట కానీ, మాగుంట లేఅవుట్ కానీ, ధనలక్ష్మీపురం కానీ, లేదంటే కృష్ణపట్నం పోర్టు కానీ, ఇక్కడంతా కూడా కొన్ని వేల ఎకరాలు ఈరోజు వ్యవసాయేతరగా బూరిగా మారినప్పటికి కూడా ఇప్పుడు కూడా ఆయకట్టులో మటుకు దాన్ని రెగ్యులర్ చేయలేదు. ఆ ఆయకట్టుని ఎక్స్ట్రా దాదాపు 50,000 ఈ ల్యాండ్ ఈరోజు ఆడ తగ్గిపోయింది. ఆ 50,000 ల్యాండ్ బదులు ఆయకట్టును మా ప్రాంతానికి పెంచుకుంటే ఐడి కింద కానీ, లేదా రెగ్యులర్ కింద కానీ, ట్యాంక్స్ కింద కూడా ఈ రోజున ఆయకట్టును పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రభుత్వంతో చర్చించి కావలి ప్రాంతాన్ని డెల్టా ప్రాంతంగా మార్చేదానికి కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కావలిలో ఎక్కువ మంది ఎడ్యుకేషన్ హబ్గా ఎక్కువ ఉంది. కావలిలో ఇంజనీరింగ్ కాలేజీలు ఫస్ట్ నుంచి కూడా కావలి ఎడ్యుకేషన్కి పేరున్నటువంటి కావలి ఈరోజు విద్యార్థులు విపరీతంగా చదువుకుని ఉన్నారు. అందరూ కూడా నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ నిరుద్యోగులకు ఉద్యోగ రూపకల్పన రావాలంటే ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మా కావలికి దక్షిణ వైపున విమానాశ్రయాన్ని, ఉత్తరం వైపున రామాయపట్నాన్ని, తూర్పు వైపున జువ్వలదిన్నె హార్బర్ 3 రకాలైనటువంటి ప్రాజెక్టులకి నామకరణం చేసి వాటి డిపిఆర్లు పూర్తి చేసి ఎస్టిమేట్ చేసి టెండర్లు పిలిచి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆ పనులన్నీ శరవేగం జరుగుతున్నాయి. రేపటి రోజున ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇండస్ట్రీలన్నీ కూడా ఇక్కడ బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. తద్వారా లోకల్కి 75% ఉద్యోగ రూపకల్పన ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మా ప్రాంతంలో ఉన్న యువకులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలనేది ఒక ధ్యేయంగా పెట్టుకున్నాను. ఈ విధంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తూ పట్టణ వాసులకి అందరూ కూడా డ్రింకింగ్ వాటర్ పీస్ఫుల్గా ప్రజ శాంతి భద్రతలు ఎటువంటి లోపం లేకుండా చూడటం, అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన కల్పించడం ద్వారా కావలిని అభివృద్ధి చేయాలని ఒక కాంక్షతోనే రాజకీయాలకు రావడం జరిగింది. కావలి మీద, కావలి నియోజకవర్గం మీద నాకంటూ ఒక అభిప్రాయం ఉంది. నేను ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో రాజకీయాలకు వచ్చినాను. తప్పకుండా ప్రజలు నన్ను ఆదరిస్తారు, తప్పకుండా నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారని కూడా ఆశిస్తున్నాను.
సార్, మీ పైన ప్రధానమైన ఆరోపణ kavya krishna reddy ఒక అవినీతి పరుడు, అక్రమ గనుల తవ్వకాలు చేసి కోట్లు సంపాదించాడు మీ ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు, ఏమంటారు?
ఏమంటే నాకు గనుల కంపెనీలు ఏమి లేవండి. మాకున్నది మా కుటుంబానికి క్రషర్ వ్యాపారమే. క్రషర్లో కోట్లు సంపాదించేదానికి అదేమన్నా పెద్ద బిజినెస్ కాదండి, అది కుటీర పరిశ్రమ లాంటిది. ఏదో ఇంకా ఇప్పుడు ఒక నాయకుడి మీద మచ్చ వేయాలంటే ఏమీ దొరకనప్పుడు ఏదో ఒకటి దొరికింది కాబట్టి దాని మీద వేయటమే. నేను మొన్నటి వరకు ప్రతాప్ రెడ్డి వైసీపీ గవర్నమెంట్ 4 సంవత్సరాల 10 నెలల కాలం వరకు కృష్ణారెడ్డి పెద్ద మనిషి, పద్ధతి గలవాడు, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చే తెలుగుదేశంలో పోటీ చేయంగానే ఈయన మాఫియా, ఈయన డాను, ఈయన అవినీతి పరుడు, అందరిని తొక్కిచ్చాడు, లారీలతో చంపించాడు, ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఏదో చెప్తే కళ్ళబుల్లి మాటలు చెప్తే నమ్మేటట్టు ప్రజలు లేరు. నా ఒక్కడి మీద ఎటువంటి కేసు లేదు ఈరోజు కూడా. నా మీద కానీ నా కంపెనీ మీద కానీ నాకు ఎగ్గొట్టిన వాళ్ళు 64 మంది మీద నేను కేసులు పెట్టున్నాను తప్ప నేను ఏ రోజు కూడా ఎటువంటి ఆలోచన లేదు. కావలి ఎమ్మెల్యే గారు ఇవన్నీ కూడా ఒక 6 మందిని క్రియేట్ చేసి జీతాలు ఇచ్చి వాళ్ళ చేత రాపిచ్చేటువంటి వైనమే తప్ప దీంట్లో ఎటువంటి ఆలోచన లేదు. కాబట్టి ప్రజలు ఆయన నాకు దిష్టి తీసేకుంది, నా ఆయుష్ పెరుగుతుంది, నాకు ఆశీస్సులు పెరుగుతున్నాయి, ప్రజలు దీవెనలు పెరుగుతున్నాయి. అందుకని ప్రజలు ఆయన ప్రతి తిట్టుకు ఒక్కొక్క మనిషి వచ్చి నా దగ్గర కండ వేసుకోబోతున్నాడు, ఇంకా తిట్టలేదని కూడా ఎదురు చూస్తున్నా. ఆయన తిట్టినంతకాలం నేను చల్లంగానే ఉంటాను. ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలి తప్ప ఇటువంటి వాళ్ళు వ్యక్తులు నన్ను విమర్శించినంత మాత్రం నాకేమి కాదు. నేను నా జీవితం అనేది ఒక నిర్మలమైన తెల్ల పుస్తకం లాంటిది. ఈ షర్టు తెల్లగా ఎట్టుండి మచ్చలేని జీవితం ఉందో నా మనసు కూడా అట్టే ఉంటుంది, నా మాట తీరు అట్టే ఉంటుంది. నేను స్వచ్ఛమైన జీవితాన్ని అనుభవించాను, ఎటువంటి కల్మషం లేని జీవితాన్ని అనుభవిస్తున్నాను. తప్పకుండా కూడా నా రాజకీయం కూడా అదే ఉంటుంది. కానీ ఎటువంటి డబ్బు సంపాదించడానికో నీతిమాలిన పనులు చేయడానికి రాజకీయాలకు అవసరం రావాల్సిన అవసరం లేదు. వ్యాపారాలు చేయదలుచుకుంటే చాలా ఉన్నాయి. ఈరోజు కూడా నెలకు 10 కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకుంటూ నేను రాజకీయం చేస్తూ అన్నీ వదులుకొని రాజకీయాల్లోకి వచ్చాను. ఇక్కడ వీళ్ళు చెప్పినట్టు ఎటువంటి ఏమీ లేదు. అవి జరుగుతూనే ఉంటే రాజకీయ నాయకుడి మీద అన్న తర్వాత నిందలేయాలి. నా మీద నిందలేయటానికి ఏమీ లేవు కాబట్టి అవి ఒకటే చెప్పాలి. అంటే నిరాధారమైన నిందలు తప్ప ఆధారాలు చూపించాలా. నా మీద ఈ రోజుకి లేవు. గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు కావలి ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు పనిచేసిన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజలు మాన ప్రాణాలను దోచుకునే విధంగా, ప్రజల ఆరోగ్యాన్ని క్షీణించే విధంగా దొంగ లెక్కర తెచ్చి కావల్లో సప్లై చేస్తే దాని మీద ఇద్దరు చనిపోతే దాని మీద కావలి 420గా 6 కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి మా ప్రతాప్ రెడ్డి గారు. కాబట్టి దొంగ ఈ ఎదుటి వ్యక్తిని దొంగ దొంగ అనిపించడం తప్ప దాంట్లో ఏమీ లేదండి.
ప్రజల వద్దకే పాలన, మళ్ళీ ఈ ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమం ఏ ప్రభుత్వం అందించలేదు. అయితే మళ్ళీ why not 175 మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని చెప్పి వైసీపీ శ్రేణులు అంటారు, ఏమంటారు?
ఈ రాష్ట్రంలో సంక్షేమం అనేది తెలుగుదేశంతోనే పుట్టిందండి. 1983లో తెలుగుదేశం ఆవిర్భావం జరిగి ముఖ్యమంత్రి గారు శ్రీ ఎన్టీ రామారావు గారు ఆవిర్భావం చేసిన కాడి నుంచి కిలో బియ్యం రేటు 2 రూపాయలకి కిలో బియ్యం అందించింది కానీ, అదేవిధంగా పెన్షన్ పథకాన్ని పెట్టింది కానీ అన్నీ కూడా తెలుగుదేశం. ఈరోజు పార్టీలు మారినంత మాత్రాన, పేర్లు మారినంత మాత్రాన ఏం కొత్త పథకాలు ఏం కాదు, అన్నీ కూడా పాత పథకాలే. పెన్షన్ అయితే 25 రూపాయల నుంచి స్టార్ట్ అయినటువంటి పెన్షన్ 75 రూపాయలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు 250 చేశాడు. దాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు 500 చేశాడు. 500 నుంచి చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు చేశాడు. ఆ 1000 రూపాయల నుంచి మళ్ళీ 2018లో చంద్రబాబు నాయుడు గారు 2000 చేశాడు. ఇప్పుడు అది ఈ రోజుకి రూపాంతరం చెందుతూ 3000 అయింది. ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది, ఇది ఆగే పని కాదు. ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో పెట్టారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు, బాబు గారు వచ్చారు, జగన్ గారు వచ్చారు. దాన్ని నిర్వీర్యం చేసి నేను మీకు పెడుతున్నా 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 అని చెప్పి నువ్వేదో దానకరుడైనట్టు, ప్రజలైతే భిక్షగాలైనట్టు ఒక చిత్రీకరించడం కొరకు ఆయన చేసిన సృష్టి తప్ప ఈరోజు ప్రజలకు పెట్టిందంటూ లేదు. బిడ్డలు చదువుకుంటున్నారు, చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, రూపకల్పన చేయాల్సిన బాధ్యత ఉంది, మౌలిక సదుపాయాలు చూపించాల్సింది ప్రభుత్వానికి. ప్రభుత్వం చేయాల్సిన పనులు చేయకుండా ప్రజలకి అకౌంట్లో వేసి మేమేదో చాకామంటే వాళ్ళ ఆత్మాభిమానాన్ని ఈరోజు దెబ్బ కొట్టాడు. వాళ్ళు దానికని సిద్ధంగా ఉన్నారు. ఎలకాలం నేను సాకానంటే కాదు, వాళ్ళు కట్టిన ట్యాక్సులతోనే ప్రభుత్వం నడుస్తుంది, వాళ్ళు చూపిన మార్గంలోనే ప్రభుత్వం నడుస్తుంది తప్ప వాళ్ళు ఓట్లు వేస్తే నువ్వు గెలిచి వాళ్ళని సాకేదేంది, నిన్ను సాకారు ఒక కాబట్టి ఈరోజు రాష్ట్రాన్ని దోచుకున్నాడు కాబట్టి ప్రజలు తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ ఒక్క పేదవాడు కూడా తొందరలోనే పేదవాళ్ళు రాబోయే విప్లవం 1947 ఆగస్టు 15 స్వతంత్రం ఎలా వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో కూడా పేదవాడు విప్లవం, పేదవాడు ఓటు రూపంలో ఆయన బటన్ నొక్కడం నొక్కితే రేపు జొక్కే బటన్ రూపంలో జగన్ గారిని సాగనంపేదానికి go back Jagan, go back Pratap Reddy అనే నినాదంతో పేదవాడు కూడా ఉద్యమం చేయబోతున్నాడు. రేపు కోడ్ వచ్చిన వెంటనే వచ్చేటువంటి మార్పు ప్రజలు చూడబోతున్నారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో why not 175 కాదు, why not 175 అనేది వాళ్ళ నినాదం కాదు. ఈరోజు తెలుగుదేశానికి ప్రజలు ఇచ్చే పట్టం, ఇది ప్రజలు ఇచ్చే పట్టాభిషేకం. తొందరలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు, మీకే అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Kavya Krishna reddyకి ఓటు ఎందుకు వేయాలి? మీ దగ్గర ఉన్న నియోజకవర్గ అభివృద్ధి అజెండా ఏంటి? ప్రజల్లో మీరు ఏం అడుగుతున్నారు ప్రజల కోసం?
ఇప్పుడు దాకా గంట సేపు చెప్పింది అయ్యే కదా అభివృద్ధి పథకాలు, మళ్ళీ కొత్త ఏమన్నా? ప్రతాప్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి మీరు కూడా అడగగలిగితే, అవినీతి చేసినందుకు ఓటేయాలన్నా, గ్రావెలు తవ్వుకున్నందుకు ఓటేయాలన్నా, లేదంటే పోలీసుల భయంతో కేసులు పెట్టకుండా అమాయకుల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్న దానికి వేయాలన్నా, స్థలాలు ఆక్రమించుకున్నందుకు ఓట్లు వేయాలన్నా, లేదంటే కావల్లో దొంగ ఆక్రమణ లేఅవుట్ల పేరుతో కాలువలు, వంకలు, వాగులు, పూర్వంబోకులు, ఎండోమెంట్ భూములన్నీ కూడా ఆక్రమించి వాటన్నిటిని అమ్ముకున్న అన్నందుకు ఓటేయాలన్నా, దేనికి వేయాలి ప్రతాప్ రెడ్డికి? ఈరోజు కావల్లో యువత నిర్వీర్యం అయిపోయింది. గంజాయి ఈరోజు అమ్ముకుంటున్నారు. గంజాయిల దగ్గర కూడా ఫార్మాలిటీలు తీసుకొని ఈరోజు కావాలని గంజాయి వనంగా చేసినటువంటి దానికి ప్రతాప్ రెడ్డికి ఓటేయాలన్నా, వీటన్నిటిని తిరస్కరించగలిగితే అదే నిదర్శనం kavya krishna reddyకి ఓటేయాలి.
ఇది మొత్తం మీద స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గత 4 ఏళ్ల kavali నియోజకవర్గంలో అక్రమాలు, అవినీతి పెరిగిపోయాయి. Why not 175 అనేది వైసీపీ నినాదం కాదు, why not 175 అనేది tdp నినాదం అంటూ kavali tdp అభ్యర్థి kavya krishna చెప్తున్న మాటలు. కెమెరా పర్సన్ కమరుద్దీన్తో మహీద్, mega9tv, Nellore నుండి.